హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ABHIRUCHI VANTALU. Evening స్నాక్స్లోకి చల్ల పునుకులు వేసుకోవాలంటే చేతితో కలపడం, పులియబెట్టడం పెద్ద పనిగా అనిపిస్తుంది కదండి. అందుకే ఈరోజు మన ఛానల్లో ఎక్కువ కష్టపెట్టకుండా సింపుల్ వేలో రెడీ చేసుకుందామండి. పిండిని చేతితో కలిపే పని లేకుండా సింపుల్గా హెల్తీగా గోధుమ పిండితో ఈరోజు చల్ల పునుకులు రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు పెరుగును వేసుకోండి. ఒక కప్పు పెరుగుకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోండి. గోధుమ పిండి వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులో టీ గ్లాసులో సగానికి వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి మిక్సీ పట్టుకోండి. ఎక్కడా ఉండలు లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. పిండి మిక్సీ పట్టిన తర్వాత మీకు పలచగా అనిపిస్తే కొద్ది గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. పిండిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాను కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. punukulu వేసేటప్పుడు పిండి మరీ గట్టిగా ఉంటే లోన ఉడకవండి. అలాగని మరీ పలచగా అయిపోతే ఆయిల్ని ఎక్కువగా పీరుస్తాయి. చూసుకుని కలుపుకోండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాల్లోనే రెడీ అయిపోయే శనగపప్పు చట్నీని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో కప్పులో సగానికి పుట్నాల పప్పును వేసుకోండి. ఇందులోనే మీ కారానికి తగ్గట్టుగా నాలుగైదు పచ్చిమిర్చిని, కొద్ది కొత్తిమీరని, రుచికి సరిపడా సాల్ట్ని, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పలచగా రెడీ చేసుకోండి. చట్నీకి పోపును వేసుకోండి. ఐదు నిమిషాల్లోనే మనకు చట్నీ రెడీ అయిపోయింది. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేతిని తడి చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని పునుకులుగా వేసుకోండి. పిండి కరెక్ట్గా కలుపుకుంటే మనం వేసిన వెంటనే పునుకులు చక్కగా పైకి తేలుతాయండి. కడాయికి సరిపోయినన్ని పునుగులను వేసుకుని కలుపుతూ వేయించుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మైదా పిండి హెల్త్కి మంచిది కాదని తినడానికి ఇష్టపడిన వారు ఇలా గోధుమ పిండితో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని పునుకులుగా వేసుకోండి. ఇవి తక్కువ పిండితో చాలా ఎక్కువగా పునుకులు వస్తాయండి. పిల్లలకి snacks చేయాలనుకున్నప్పుడు ఎక్కువ టైం పట్టకుండా తక్కువ టైంలో అయిపోయి హెల్తీగా ఉండాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. సింపుల్గా చేపెట్టి కలపకుండానే ఇలా మిక్సీ జార్తో పిండిని రెడీ చేసుకుని ఐదే ఐదు నిమిషాల్లో మనం పునుకులను వేసుకోవచ్చండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.